కలలో గోవు కనిపిస్తే ఏం జరుగుతుంది? మంచా? చెడా? ప్రతి ఒక్కరూ నిద్రపోయే సమయంలో ఎన్నో రకాల కలలు కంటుంటారు. కొన్ని కలలు మంచివి అయితే కొన్ని కలలు భయపెడతాయి కూడా. అంతేకాదు, కొన్నిసార్లు నిద్ర నుంచి మేలుకున్న తర్వాత గుర్తుండవు. అయితే కొన్నిసార్లు కలలు మన భవిష్యత్తును సూచిస్తాయని స్వప్న శాస్త్రంలో పేర్కొంది. ప్రతి కల వెనుక ఖచ్చితంగా ఏదో ఒక కారణం దాగి ఉంటుందని సూచిస్తోంది. కొన్నిసార్లు కలలో రకరకాల జంతువులు కనిపిస్తాయి. అలా మీరు కనుక కలలో ఆవును చూడడం జరిగితే ఆ ఆవు కనిపించే విధానం బట్టి మీ జీవితంలో జరిగే మంచి చెడులను గుర్తించవచ్చు అట. సర్వసాధారణంగా గోమాత కలలో కనిపిస్తే అన్ని పనులలో త్వరలో విజయం సాధిస్తారని అర్థం. హిందూ మతంలో ఆవుని గోమాతగా గౌరవిస్తారు, పూజిస్తారు. గోవులో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తారని విశ్వాసం. అందుకే జంతువులలో ఆవు అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. మత విశ్వాసాల ప్రకారం గోమాత లక్ష్మీదేవి రూపంగా పరిగణించబడుతుంది. మీ కలలో మీకు ఆవు కనిపిస్తే దాని అర్థం ఏమిటి అనే ప్రశ్న చాలా మందిలో కలుగుతూ ఉంటుంది. ఈ రోజు ఆ ప్రశ్నలకు అర్థం తెలుసుకుందాం. కలలో ఆవును చూడటం. స్వప్న శాస్త్రం ప్రకారం కలలో ఆవును చూడటం మంచి సంకేతంగా పరిగణించబడుతుంది. రాబోయే జీవితంలో మీరు చాలా ఆనందాన్ని పొందబోతున్నారని అర్థం. సమాజంలో మీ కుటుంబ గౌరవం పెరుగుతుంది. వ్యాపారంలో పురోగతి ఉంటుంది. కలలో ఆవు దూడను చూడటం. అదే సమయంలో కలలో దూడ కనిపిస్తే ఈ కల కూడా చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. అంటే రాబోయే రోజుల్లో ఆర్థికంగా లాభపడే అవకాశం ఉంది. అంతేకాదు, ఏ పని చేపట్టినా మీ చేతుల మీదుగా ఏ పని చేసినా విజయం సాధిస్తారు. కలలో ఆవుకి ఆహారం తినిపించినట్లు కనిపిస్తే, కలలో ఆవుకు ఆహారం తినిపిస్తున్నట్లు కనిపిస్తే ఈ కల కూడా చాలా మంచిది. స్వప్న శాస్త్రం ప్రకారం ఈ కల మీ దీర్ఘాయువును సూచిస్తుంది. మీ ఆరోగ్యం లేదా మీ కుటుంబంలోని ఎవరికైనా చాలా కాలంగా అనారోగ్యంతో ఇబ్బంది పడుతుంటే వారి ఆరోగ్యం త్వరలోనే మెరుగుపడుతుందట. ఆవుల మందని దర్శిస్తే, కలలో ఆవుల మందను చూసినట్లు అయితే త్వరలో మీకు చాలా డబ్బు వస్తుంది. వ్యాపారం పురోగమిస్తుంది. dream థీరీ ప్రకారం ఇలాంటి కల కంటే మీరు త్వరలో ధనవంతులు అవుతారని అర్థమట. కలలో చనిపోయిన ఆవును చూస్తే, కలలో ఆవు చనిపోయినట్లు కనిపిస్తే కలల సైన్స్ ప్రకారం ఈ కల చాలా అశుభకరమైనదిగా పరిగణించబడుతుంది. ఇలాంటి కల కనుక ఎవరికైనా వస్తే వారు భవిష్యత్తులో చాలా నష్టాన్ని చవిచూడబోతున్నారని, జీవితంలో అనేక సమస్యలు తలెత్తవచ్చని అర్థమట.
మిత్రులారా, ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.